రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్న జిల్లా విజన్ యాక్షన్ ప్లాన్ యూనియన్ మరియు నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ యూనియన్ ప్రారంభోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్లో municipal chairman Tadiboina Radhika Ramesh, municipal commissioner Bandi Seshanna, అధికారులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు. స్థానిక పురపాలక సంఘ కార్యాలయంలో యూనిట్ నెంబర్లతో ఏర్పాటు చేసిన వీడియో కాన్ఫరెన్స్ ను అందరూ తిలకించారు. నూతనంగా ఏర్పాటు చేసిన విజన్ వీడియో యాక్షన్ ప్లాన్ ద్వారా రాష్ట్రంలో చేయబోతున్న అభివృద్ధి చంద్రబాబు ప్రసంగించారు. వీడియో కాన్ఫరెన్స్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విజయలక్ష్మి ప్లాన్ యూనిట్లు అమలు చేయబోతున్నట్లు తెలిపారు. నేషనల్ హైవేలు, పీపీఏ విధానంలో చేపట్టే రహదారుల నిర్మాణంపై మంత్రులతో సమీక్షలు జరిపినట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఉన్నతాధికారులకు, ప్రజాప్రతినిధులకు కీలక సూచనలు చేశారు. స్వర్ణాంధ్ర 2047 లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. రాష్ట్ర అభివృద్ధిలో అందరూ తమ వంతు భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. సంక్షేమ అభివృద్ధిని సమతూకం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని అన్నారు. గతంలో శాసనసభ్యులు ఆ ప్రాంతానికి వస్తే పార్టీ కార్యాలయాలు, ప్రభుత్వ బంగ్లాలు మినహా సమీక్షలు ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉండేది కాదని, ఇప్పుడు నియోజకవర్గాల వారీగా ఏర్పాటు చేసే భవనాల్లో అందరూ అధికారులతో కలిసి సమీక్ష జరుపుకునే అవకాశం ఉంటుందన్నారు. విజన్ యాక్షన్ ప్లాన్ అనే యూనిట్ల ద్వారా అభివృద్ధికి నూతన వేదికలు తయారవుతాయన్నారు. 24వ ward councillor Peddalanka Lakshmi Lavanya, assistant city planners, municipal engineering సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉంది. దీనికోసం మీ అందరి జిల్లాలో చూస్తే జిల్లా మినిస్టర్ గారిలో చైర్మన్ కింద, కలెక్టర్ని ఎగ్జిక్యూటివ్ చైర్మన్ కింద పెట్టి, ఇంకో పక్కన ఎగ్జిక్యూటివ్ వైస్ చైర్మన్ కింద ఎంపీని కూడా పెట్టి అందరిని ఇన్వాల్వ్ చేసి జిల్లా లెవెల్లో మనం ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసుకున్నాం. అదే మరి కాన్స్టిట్యున్సీకి వచ్చే కొద్దికి ఎమ్మెల్యేని, అదే మరి జిల్లా ఆఫీసర్ని ఒకరిని, ఆ టెరిటోరియల్లో ఉండే ఎమ్మెల్సీని కానీ అక్కడ ఉండే ప్రజాప్రతినిధులు కొంతమందిని, ఇంకో పక్కన అక్కడ ఉండే ఇంపార్టెంట్ ఆఫీసర్స్ని, వీళ్ళతో కలిసి ఒక 9 మెంబర్ టీం కూడా మీకు ఇచ్చాం. ఒక మీరు చూస్తే ఎమ్మెల్యే ఉంటారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఒక నోడల్ ఆఫీసర్గా ఉంటారు, ఒక అకాడమిక్ ఇన్స్టిట్యూషన్ని జిల్లా లెవెల్లో తీసుకుంటున్నాం, నాలెడ్జ్ పార్ట్నర్గా కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా తీసుకుంటున్నాం. ఇంకొక పక్క ఒక యంగ్ ప్రొఫెషనల్ కూడా పెట్టుకున్నాం. నోడల్ ఆఫీసర్ ఉంటారు, ఒక యంగ్ ప్రొఫెషనల్ ఉంటారు. ఇంకొక పక్కన 5 మందితో ఒక టీమ్ మెంబర్స్ కూడా యంగ్స్టర్స్ని, జిఎస్డబ్ల్యూస్ని తీసుకున్నాం. ఇవన్నీ కూడా డే టు డే బేసిస్లో పనిచేయడానికి ఫుల్ టైం పనిచేసే ఆఫీస్ని మనం క్రియేట్ చేశాం. ఇప్పుడే పీయూష్ మీకు ఒక మాట అన్నారు. వారు చెప్పిన దాని ప్రకారం 10 లక్షల రూపాయల డబ్బులు కూడా ఇచ్చి ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవన్నీ సెట్ చేయమన్నాం. ఇంత మునుపు ఎమ్మెల్యేలు వస్తే కూర్చోవడానికి కాన్స్టిట్యున్సీలు పార్టీ ఆఫీసులు తప్ప.